గత ఆరు నెలల నుంచి త్రాగునీటి సమస్యతో బాధపడుతున్న గ్రామస్తులకు వెంటనే పూర్తి స్థాయిలో నీటి సరఫరా చేయాలని విశ్వజన కళామండలి రాష్ట్ర అధ్యక్షులు వడ్డీ ఏడుకొండలు, పూలే ప్రజా చైతన్య వేదిక అధ్యక్షులు చీకట్ల నాగేశ్వరరావు డిమాండ్ చేశారు. స్థానిక గ్రామస్తులతో కలిసి వారు తాగునీటి సమస్యపై పంచాయతీ అధికారులకు ఫిర్యాదు చేశారు. సుంకరపాలెం ఒకటో ward bypass doctor Y S Rajasekhar Reddy విగ్రహం వరకు గల ఉన్న గ్రామస్తులంతా గత ఆరు నెలల నుంచి తాగునీటి సమస్యతో తీవ్ర ఇబ్బంది పడుతున్నారని తెలిపారు. తాగడానికి మంచినీళ్లు లేక నిత్యం నరక యాతన అనుభవిస్తున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. గ్రామంలో ఒక్క ట్యాంకు ఉన్నప్పుడే నీటి సరఫరాకి ఎటువంటి ఇబ్బంది ఉండేది కాదని, అటువంటిది మూడు ట్యాంకులు ఉన్నప్పటికీ నీరు అందకపోవడం ఏంటని పంచాయతీ కార్యదర్శి జ్యోతిని ప్రశ్నించారు. పూర్తి స్థాయిలో చివరి వరకు తాగునీరు అందించాలని, అందించడం కుదరకపోతే కనీసం ట్యాంకర్ల ద్వారా అయినా సరే నీరు సరఫరా చేయాలని వారు కోరారు. వెంటనే స్పందించి గ్రామస్తులు ఎదుర్కొంటున్న మంచినీటి సమస్యను పరిష్కరించకపోతే ఆందోళన చేస్తామని అధికారులకు సూచించారు. ఈ కార్యక్రమంలో నీటి ఎద్దడి ఎదుర్కొంటున్న గ్రామస్తులు, వర్తకులు పాల్గొన్నారు.
మేడం గారు, గతంలో పైప్ లైన్ వేస్తారు బై బైపాస్ ప్రత్యేకంగా. అప్పుడు చక్కగా వచ్చి నీరు లాస్ట్ ఇయర్ వరకు బాగానే వచ్చినాయి. ఈ మధ్యకాలంలో ఎందుకు రాకపోవాలండి? దానికి వాళ్ళు వేయవలసిన పనులు ఏంటండి? వాళ్ళు ఎందుకు మీ పర్యవేక్షణలో వేసారా?
ఆరు రోజులకు ఒకసారి ఇస్తే చాలండి
వాళ్ళు ఏమన్నా
సెక్రటరీ గారు ఇప్పుడు
మాకు. ఒక అలా కూడా ఎత్తలేదండి నీళ్ళు.
రెండు వాళ్ళు వేసారండి.
సెక్రటరీ గారు చివరికి అయితే ఆరు నెలల నుంచి రావట్లేదటండి. ఎక్కడికి పోస్ట్ మ్యాన్ గారి ఇంటి వరకు అయితే
అస్సలే రావట్లేదండి.
అవును, సంవత్సరం నుంచి రావట్లేదండి.
ఆరు ఆరు నెలల నుంచి రావట్లేదట. కానీ ఇక్కడ పితనవరం వీధి దాటి దగ్గర నుంచి కొన్ని ఒక నెల వరకు వచ్చిందట. ఒక నెల నుంచి ఇక్కడ రావట్లేదు. ఆ చివరికి అయితే ఒక ఆరు నెలల నుంచి రావట్లేదటండి. ఈ నెల నుంచి కూడా ఇక్కడ మొత్తం అయిపోయింది, మొత్తం ఎవరికి వెళ్ళట్లేదండి.
పై మార్చి కాడి నుంచి రావట్లేదండి వాటర్.
అది చెప్పిన కానించినండి బైపాస్
దాని దాన్ని ఇమీడియట్గా
ఆరు గంటల నుంచి అయితే
నుంచి నేను చెప్పిన కానించి.
సెక్రటరీ గారు ఇమీడియట్గా దాని మీద చర్య తీసుకుని మీరు అర్జెంటుగా మొత్తం అందరికీ వాటర్ చివరి వరకు కూడా వాటర్ అందేలా చేయాలి.
మానేసారు. కాదండి, ఒకటండి మీ వాళ్ళు.
లేని పక్షంలో మేము పోలీసు వారికి తెలియజేసి మేము నిరసన తెలియజేస్తాం. అందరి అందరికీ నమస్కారం. మరి తాళ్ళ మండలం సుంకరపాలెం గ్రామంలో పితనవారిపేట ఆంజనేయ స్వామి గుడి వద్ద నుండి మరి సుంకరపాలెం బైపాస్ జంక్షన్ వరకు ఉన్నటువంటి కుటుంబాలకు అలాగే వ్యాపారస్తులకు సుమారుగా ఆరు నెలల నుండి త్రాగునీరు రావడం లేదు. వారు మరి వేసవికాలం కావడంతో అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు త్రాగునీరు లేక. మరి నిన్న మరి ప్రజా సంఘాల నాయకులు అలాగే అఖిలపక్ష నాయకులు అంతా కలిసి మరి ఎక్కడి నుంచి ఏంటి సమస్య అనే దానికోసం మేము ఆ ఏరియాను పరిశీలించడం జరిగింది. అలాగే నిన్న అధికారులతో మాట్లాడితే అధికారులు నిన్న అందుబాటులో లేరు. ఈరోజు మరి సుంకరపాలెం పంచాయతీలో అధికారులు అందుబాటులోకి వచ్చారు. మరి మేమంతా కలిసి మరి అధిక సెక్రటరీ గారికి మరి ఈ సమస్యను వెంటనే పరిష్కరించాలని చెప్పి వినతిపత్రం అందజేయడం జరిగింది. మరి అధికారులు దీనికి సంబంధించి ఈ ఆంజనేయ గుడి వద్ద నుంచి ఏదైతుందో అక్కడ నుండి బైపాస్ జంక్షన్ వరకు అందరికి కూడా పూర్తి స్థాయిలో వాటర్ మరి అందించాలని, అలాగే ఒక కొన్ని ఏరియాల్లో అందించలేకపోతే ట్యాంకర్ల ద్వారానే సరే ఈ వేసవికాలం అంతా కూడా వాటర్ అందజేయాలని మేము డిమాండ్ చేస్తున్నాము. లేని పక్షంలో మరి దీని మీద చర్యలు తీసుకునే పక్షంలో ప్రజా ప్రజా సంఘాలు మరియు అఖిలపక్షాల సమక్షంలో మరి పోలీ పోలీసు వారికి తెలియపరిచి నిరసన కార్యక్రమం కూడా చేపడతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను.
అందరికీ నమస్కారం అండి. తాళ్ళరేవు మండలం సుంకరపాలెం పంచాయతీలో ఈరోజు మన పితాన్వారిపేట నుంచి బైపాస్ వరకు గత ఆరు నెలల నుంచి నీళ్లు రాక చాలా ఇబ్బందులు పడుతున్నారు. వేసవకాలం స్టార్ట్ అయింది. ఈ ఏప్రిల్ నెల, మే నెల చాలా దారుణంగా ఎండలు ఉండడం వల్ల మంచినీళ్ళు లేకపోతే చాలా ప్రజలు ఇబ్బంది పడతారు. ఉదయం లేచిన కాడి నుంచి సాయంకాలం వరకు నిత్యావసర వస్తువు అయినటువంటి ఈ వాటర్ని సప్లై చేయకపోతే చాలా ఇబ్బంది. ప్రభుత్వం కూడా ప్రతి ఒక్కరికి మంచినీళ్ళు ఇచ్చి మంచినీళ్ళు పైపులు ప్రతి ఇంటికి వేయాలని చెప్తే ఈ పంచాయతీలో మాత్రం ఆరు నెలల నుంచి వాళ్ళ సమస్య ఉన్నా పట్టించుకోలేని పరిస్థితి. నిన్న అధికారులు చెప్పగా ఈరోజు సెక్రటరీ గారు అలాగే మారుతి గారు, జేఈ గారు కూడా నిన్న ఈ సమస్యను మేము వాళ్ళ దృష్టిలోకి వెళ్ళాం. సమస్యని వాళ్ళ వాళ్ళ దృష్టిలో పెట్టాం. సమస్య సాల్వ్ చేయకపోతే మేము మాత్రం దళిత ఈ సంఘాలన్నీ కూడా కలిపి ఇక్కడ ధర్నా కార్యక్రమం చేపడతాం. కాబట్టి ఈ సమస్యను ఇమీడియట్గా సాల్వ్ చేయాలి. ఈ ఏదైతే కుళాయిలు లేని పరిస్థితుల్లో ఈ ఎండకి వాటర్ ట్యాంకులు కూడా వాళ్ళు సప్లై చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
నమస్కారం అండి. సుంకరపాలెం బైపాస్ నా ఆరు నెలల నుంచి నీళ్లు, తాగి నీళ్లు రావట్లేదండి. దయచేసి మాకు నీళ్ళు సప్లై మాత్రం ఇమ్మని ప్ర సార్ని కోరుతున్నాను.
ఎప్పటి నుంచి రాలేదమ్మా మీకు?
ఆరు నెలల నుంచి అండి.
మీరు పంచాయతీ చెప్పలేదమ్మా వచ్చి?
చెప్పామండి.
అమ్మ ఎవరు పనిచేయలేదా?
వస్తున్నాయండి, మేము నీళ్ళు ఇచ్చేస్తున్నాము, మీకు ఫోన్ చేస్తున్నాము, మీరు నీళ్ళు వస్తున్నాయని ఫోన్ చేస్తున్నారండి. మోటార్ ఎత్తే నీళ్ళు రావట్లేదండి. అలాగ ఆరు నెలల నుంచి అండి.
నిన్న న్యూస్కి ఇచ్చిన తర్వాత మళ్ళీ వాటర్ వచ్చినాయి అంటున్నారు కదా, వస్తాయి.
ఇవాళ కొద్దిగా వచ్చాయండి అంతే, పెద్ద కూడా రాలేదండి. ఓ డ్రమ్ నీళ్ళు వచ్చాయి అంతే అంతే.
ఒకటో వార్డు బైపాస్ రోడ్డు వైఎస్ఆర్ విగ్రహం నుంచి వాటర్ వాటర్ పైప్ లైన్ ద్వారా సరఫరా గత కొన్ని నెలలుగా జరగట్లేదని మాకు ఇప్పుడు ఈ కాం మెమోరాండం ఇచ్చి ఉన్నారండి. అది మేము వెంటనే దానికి తగ్గ నేను చర్యలు తీసుకుంటాను. ఇన్ కేస్ వాటర్ రాకపోతే కనుక మేము ట్యాంకర్లతో కూడా మేము సప్లై చేయడానికి మేము రెడీగా ఉన్నాం. ఆర్అండ్బి జేఈ గారితో కూడా మాట్లాడాను, ఆయన కూడా దీనికి పాజిటివ్గా స్పందించారు.